సో ఈ ప్రాసెస్లో ఫైనల్ నేను ఏం నిర్ణయించుకున్నానంటే I want to be in public life. ఎలా పబ్లిక్ లైఫ్ నాకు తెలియదు. So finally I started as common man protection force. Then అది ఆపి మళ్ళీ అప్పుడు పొలిటికల్ జర్నీ. ఆ 2008 నుంచి 2012 లోపు జరిగిన పొలిటికల్ జర్నీ నాకు చాలా పాఠాలు నేర్పించింది. ఒక పార్టీ కళ్ళ ముందు కొన్ని ఒక 15, 16 లక్షలు, 18 లక్షలు దాదాపు ఉమ్మడి రాష్ట్రం నాలుగు మూలల నుంచి ఒక 18 నుంచి 20 లక్షల మంది జనం, వేదిక దగ్గర 11 లక్షల మంది జనం, ఆగిపోయిన వాళ్ళకి 5-6 లక్షల మంది జనం, అక్కడ నెల్లూరు బార్డర్స్లో ఇట్లా అందరు తీసుకుంటే దాదాపు ఒక 16 అబోవ్ ల్యాక్స్. ఇది ఇలాంటి బలం ఉన్న పార్టీ ఎందుకు వీగిపోయింది, ఎందుకు నిలబెట్టుకోలేకపోయిందంటే ఇది నాకు చాలా కనువిప్పు కలిగింది నాకు. బట్ ముందు నుంచి నేను చూస్తున్నాను, అదే నాకు అర్థం కాక కాదు. ఒకసారి ఏం జరుగుతుందో తప్పులు జరిగిపోతున్నా అర్థమవుతుంటుంది, కానీ దాన్ని ఎలాగ మనం ఆప్షన్లు చేయలేదు. ఎందుకంటే మనం వన్స్ ప్రవాహం స్ట్రక్చర్ కట్టిన తర్వాత జనాలను లోపలికి పిలవాలి తప్ప, స్ట్రక్చర్ నా ఉద్దేశం మెంటల్ స్ట్రక్చర్ అంటే నా ఉద్దేశం ఐడియాలజికల్ స్ట్రక్చర్. నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను, ఎందుకు ఈ పోరాటం చేస్తున్నాను, ఇలాంటి కష్టాలు వస్తే నేను ఏం చేయాలి, ఇలాంటి బ్లూ ప్రింట్ లేకుండా, ఇలాంటి క్లారిటీ, ఒక ఐడియాలజికల్ రోడ్ మ్యాప్ లేకుండా కనుక పార్టీ పెడితే, పార్టీ పెట్టాక ఐడియాలజీ ఎత్తుకుంటే కష్టం. పార్టీ పెట్టకముందు ఐడియాలజీ పెట్టాలి అంటే నువ్వు బతికుండాలి ఆ సిద్ధాంతాలు. సో జనసేన 7 సిద్ధాంతాలు నేను నలిగి నలిగి బతికి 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 వచ్చినాయి, నిలబడతాను, చచ్చిపోతాను అది. సో అలాంటి నాకు నేను అనుకున్నా వెళ్ళిపోవచ్చు కదా శుభ్రం సినిమాల్లోకి, గుడ్ మనీ అంటే నా రెమ్యునేషన్ ఎలా ఉండేదంటే, ఉదాహరణకి మాదాపూర్ ఈ రోజున ఎంతో ఒక ఎకరం 100 కోట్లు చెప్తూ ఉంటారు, 70 కోట్లు 80 కోట్లు. నాకు ఎంత ఆదాయం ఉండేదంటే అప్పుడు నేనున్నప్పుడు 10 లక్షలు 12 లక్షలు ఉండదు. అలాంటి నేను ఒక కనీసం తక్కువలో తక్కువ ఒక 30 ఎకరాలు కొనేంత సత్తం ఉండదు నాకు ఆ రోజు. నేనేమనుకున్నానంటే ఎందుకు పెట్టుబడి పెట్టలేదు చాలాసార్లు తిట్టుకుంటున్నాను అప్పుడప్పుడు. దేనికంటే అది నా ఉద్దేశం డబ్బులు పెంచుకోవడానికి కాదు, అసలు పార్టీ ఇంకా ముందే స్థాపించేసేవాడిని నేను. డబ్బుల కోసం పెట్టుకుంటే నాకు ఒకటే మనసులో ఏమనిపించింది, నువ్వు కనుక రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెడితే నువ్వు ఆస్తుల మీద దృష్టి వెళ్ళిపోయి నువ్వు పాలిటిక్స్ వదిలేస్తావు, నీకు నీ జీల్ ఏదో ఉందో నీ అంబిషన్ ఏదో వదిలేస్తావు. అందుకని పెట్టుబడి నీ ఎమోషన్ ఒకటి చోట పెట్టు. అందుకే నేను మన సమస్యల మీద మన జనం మీదే పెట్టాను తప్ప నేను రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టలేదు. అది పెరిగింది. అది అంటే చాలామందికి ఆస్తి వాడు 5 కోట్లు అంటే 5 లక్షలు పెడితే 50 కోట్లు అయిపోయిందని, ఇదే వీళ్ళకి వేల కోట్లు వచ్చినాయి అంటే కరెక్ట్. నువ్వు వేల కోట్లతో ఏం చేసుకుంటావు? మళ్ళీ అధికారం ఉన్నవాడి దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడాలి. సో నేనేం పెట్టుకున్నానంటే నాకు చేతులు కట్టుకుని కూర్చోలేదు రావాలని కాదు, కానీ మనుషులు నాకు అనిపించింది నా ఎమోషన్ ఎక్కడ ఉంది, నా కమిట్మెంట్ ఎక్కడ ఉందంటే it is with people.
నా బలం ఎక్కడ ఉందంటే ఒక ఐడియాలజికల్ ఫ్రేమ్వర్క్. అవన్నీ నేను చేసి నేను 2014లో ఎందుకు పోటీ చేయలేదని చాలామంది కోపం ఉంటుంది. ఇంత పెద్ద మీటింగ్లు పెట్టా దేనికి, వాళ్ళని గెలిపించడం వీళ్ళని గెలిపించడానికి కాదు. అసలు మనం పొలిటిక్స్లో మనం నిలబడగలమా లేదా? ఎందుకంటే నాకు ప్రీవియస్ అనుభవం నాకు భయపెట్టింది. నన్ను నేను నిలబడతాను, నాకు తెలుసు. నాతో పాటు ఎంతమంది ఉంటారు, ఒక సైద్ధాంతిక బలంతో పోరాటం చేయడానికి ఎంతమంది నిలబడతారు, అది టెస్ట్ చేయడానికి నేను. కానీ మనం ఉనికి చాటుకోవాలి, అలాగని చెప్పి స్ప్లిట్ చేయకూడదు. ఒకటి ఇటువంటి దృష్టిలో పెట్టుకొని ఆ రోజు మన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీకి చెప్పాను, ఉన్న బెస్ట్ ఆప్షన్స్ ఆ రెండు. ఆ తర్వాత చేద్దామంటే ఏ పార్టీ కూడా ఇంకో పార్టీని ఎదగనివ్వాలని అనుకోదు, అది సహజం. ఒక పెద్ద మొక్క దగ్గర ఇంకో చిన్న మొక్క ఎదగదు.